17% ఉన్నారు. ఇవాళ ఎవరికైనా ఇవ్వండి, వీకర్ సెక్షన్కి ఇవ్వమని చెప్పినాం. కానీ రేవంత్ రెడ్డి ప్రపోజల్ పెడుతున్నారని తెలిసింది. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మేము అన్నీ చెప్పినాం. రేవంత్ రెడ్డి ఏమిటి, ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చిండు, ఆర్ఎస్ఎస్కి వెళ్ళి వచ్చిండు, ఆయన మూడు పార్టీలు మారిండు, ఆర్ఎస్ఎస్కి వెళ్ళి టీఆర్ఎస్, టీఆర్ఎస్కి వెళ్ళి టీడీపీ, టీడీపీ తర్వాత నాలుగో పార్టీ కాంగ్రెస్లో చేరాడు. అలాంటి వానికి ఇస్తే మన ఐడియాలజీ ఏంది? పండిట్ జవహర్లాల్ నెహ్రూ నుంచి ఈనాటికి కూడా ఒకటే ఐడియాలజీ, సెక్యులర్ ఫోర్సెస్ ఒకటే. మతతత్వ పార్టీ అయిన ఆర్ఎస్ఎస్ తోటి ఎన్నడూ మనం ఒప్పుకోలే, కుదుర్చుకోలే. అవసరం అనుకుంటారు ఓడిపోయిన తప్పితే ఎప్పుడు కూడా సెక్యులర్ సిద్ధాంతాన్ని నమ్మలేదు. సెక్యులర్ సిద్ధాంతాన్ని నమ్మే వాళ్ళుగా ఉన్నాము. అదేవిధంగా మన గాంధీయ వాదం గాంధీ, గాడ్సే వాదం కాదని కూడా సీనియర్ కాంగ్రెస్ లీడర్లందరం కూడా చెప్పడం జరిగింది. ఢిల్లీ పంపించాము. అదేవిధంగా నేను కూడా లెటర్ రాశా. ఇలా కొన్ని పేర్లు వచ్చినాయి. ఇవాళ ఏమిటంటే మళ్ళీ ఆయనకే ఇవ్వాలి, ఆయన పేరు వస్తుంది. ఎక్కువ మంది చెప్పిందంటే ఆయన మ్యానిపులేషన్ చేసి ఢిల్లీలో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేడం, మా అందరిని పిలవండి. మేము చెప్పింది ఇక్కడ ఏంది, మాణిక్ ఠాకూర్కు ఈయన మీద నోట్ ఓట్ కేసు ఉంది, ఆర్ఎస్ఎస్కి వెళ్ళి వచ్చాడు, మనీ.